health ప్రాబ్లం అయినా, money ప్రాబ్లం అయినా, career ప్రాబ్లం అయినా, రిలేషన్ ప్రాబ్లం అయినా, ఎమోషనల్ ప్రాబ్లం అయినా, మీ లైఫ్లో మీరు ఏ ప్రాబ్లం మీకు ఎదురవుతున్నా ఆ ప్రాబ్లం నుంచి సాల్వ్ చేసుకోవడానికి కనుక మీరు ట్రై చేస్తున్నట్టయితే ఏ రోజు కూడా మీరు ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోలేరు. మరి ఆ ప్రాబ్లం నుంచి బయటికి రావాలి అంటే మన యొక్క ఎమోషనల్ ఫ్రీక్వెన్సీ హైలోకి రావాలి. ఎమోషనల్ ఫ్రీక్వెన్సీ హైలో ఉండాలంటే ప్రతిరోజు మీరు 108 times hooponopono prayer 100% practice చేయండి. Morning 108 times, evening 108 times మీరు కనుక డైలీ ఈ hooponopono ప్రేయర్ రిపిటేషన్గా ప్రాక్టీస్ కనుక చేసినట్టయితే మీకు ఎదురవుతున్న ప్రతి బ్లాకేజ్ నుంచి ఈజీగా హీల్ చేసుకోగలుగుతారు. డాక్టర్ యూలన్ గారు ఒక మెంటల్ హాస్పిటల్ని టోటల్గా హీల్ చేయడం జరిగింది ఈ యొక్క hooponopono ప్రేయర్ ద్వారా. నాకు కమ్యూనిటీలో చాలా మంది జాబ్ కోసం, health కోసం, రిలేషన్స్ కోసం ఈ hooponopono ప్రేయర్ ప్రాక్టీస్ చేస్తూ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకుంటున్నారు. My dear, మీ లైఫ్లో ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లానికి ఈ 108 times hooponopono prayer first మీరు ట్రై చేయండి. అట్లీస్ట్ ఒక 1 వీక్ అయినా ట్రై చేసి చూడండి, 100% పాజిటివ్ రిజల్ట్ చూస్తారు.